బీచ్ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఫినోమా కంపెనీ సీనియర్ హెచ్ఆర్ వరలక్ష్మి కోరారు. ఫినోమా కంపెనీ బైరెడ్డి ఫౌండేషన్ సంస్థ ఆధ్వర్యంలో వైజాగ్ వాలంటీర్లు సాగర తీరం పరిసరాలను శుభ్రం చేశారు. విశాఖ నగరంలోని తెనేటి పార్కు వద్ద గల సాగర తీరంలో పేరుకుపోయిన చెత్తా చెదారాన్ని తొలగించారు. ఈ సందర్భంగా వరలక్ష్మి మాట్లాడుతూ పర్యాటకులను విశాఖ సాగర తీరం విశేషంగా ఆకట్టుకుంటుందన్నారు. నిత్యం అనేక మంది సందర్శకులు సాగర తీరంలో గడుపుతుంటారని చెప్పారు. అలాంటి సాగర తీరాన్ని పరిశుభ్రంగా ఉంచాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. సాగర తీరానికి వచ్చే పర్యాటకులకు పరిశుభ్రమైన తీరాన్ని, ఆహ్లాదకరమైన వాతావరణం అందించేందుకు ప్రతి ఒక్కరూ చొరవ చూపాలని కోరారు.
అంటే ఇక్కడ వేసే
గ్లాస్ ఉంది. గ్లాస్ ఎక్కడ పడుతుంది?
ఇందులో
ప్లాస్టిక్ అందులో వేసాం.
అండి, షూర్ షూర్, అలాగేనండి, అలాగే అలాగే, ఓకే. పేరు వరలక్ష్మి, నేను సీనియర్ హెచ్ఆర్ ఫినామ్కి. మాకు సిఎస్ఆర్ యాక్టివిటీస్ వింగ్ ఒకటి ఉంది, ఫినామ్ కేర్ అని, and along with Byreddy Foundation and in association with Vizag Volunteers, today we're doing a beach cleanup on fourteenth February. This is happening and it is a very good morning అండి. చాలా ఉంది మనకి క్లీన్ చేయడానికి బీచ్. అండ్ మేబీ ఈ ఇనిషియేటివ్స్తో మిగతా సాఫ్ట్వేర్ కంపెనీస్ అన్నీ కూడా వస్తాయి, వచ్చి మన వైజాగ్ బీచ్ని చాలా క్లీన్గా, నీట్గా ఎప్పుడు ఉంచుకుంటామని చూద్దాం. Thank you.